Audio Jungle.
Madanapalle medical college పైన షమీం గారు ఏమి మాట్లాడేస్తున్నారు ఏంటి మేడం? ఒకసారి ప్రీవియస్ కన్స్ట్రక్షన్ చూసుకోండి. అదేదో మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు రీసెంట్ గా, ఆ పాములు ఆ భీములు ఎలా ఉన్నాయంటే కర్వ్స్ కర్వ్స్ ఉన్నాయి. చూసారా ఎలా ఉంది కన్స్ట్రక్షన్ అనేది? అదొకటి కమెంట్ చేస్తున్నారు. ఇంకోటి మార్కెట్ యార్డ్, ఇప్పుడు present market yard five acres లో ఉంది. ఒక ఆహ్లాదమైన వాతావరణం, ఒక అందుబాటులో ఉండే వాతావరణం, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా పది మంది మంచి చేసేదానికి యాభై నుంచి యాభై రెండు ఎకరాల స్థలాన్ని శాంటూరం దగ్గర నిర్మించాలని చెప్పేసి అసెంబ్లీ సెషన్స్ అయిపోగానే వెళ్ళారు ఎమ్మెల్యే గారు చూడడానికి. అప్పటికే స్టార్ట్ చేసేసారు. ఏదో కుప్పలు కుప్పలు పోసేస్తారంట టమాటాలు, డర్టీ స్మెల్ వస్తుందంట. వస్తాయమ్మా, మీరు ఆ వాసన చూసే గత ప్రభుత్వంలో ఎక్కడ లేని ఆరోగ్య వసతులు కల్పించేశారు ప్రజలకు. అందుకే మా ప్రభుత్వం కూడా ఆరోగ్య బీమా పథకం అసలు కమిట్మెంట్ లో లేదు, ఆ లిమిటేషన్ లోనే లేకుండా ఇరవై ఐదు లక్షలు పేద ధనిక అనే వ్యత్యాసం లేకుండా బీమా పథకాన్ని, ఆరోగ్య బీమా పథకాన్ని కూడా ఇచ్చారు. ఇలాంటివన్నీ చూసి last two thousand twenty four లో జరిగిన అసెంబ్లీ సెషన్స్ లో కూడా ఎమ్మెల్యే గారు చెప్పారు ఏంటి, first of all pulp manufacturing unit మదనపల్లికి కావాలి, ఎందుకంటే ఇది అతిపెద్ద మార్కెట్ యార్డు, ఆసియా ఖండంలోనే అతిపెద్ద మార్కెట్ యార్డు. సో ఈ పల్ప్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కావాలి. ఇలా ఏదైనా అభివృద్ధి బాటలో వెళ్తుంటే దాన్ని ఫోకస్ చేయకుండా ఏదో రచ్చబండంట, సంతకాలంట, ఇంకోటి అనారోగ్యాలంట, కిడ్నీ ఫెయిల్యూర్లంట. మీరు మీ మద్యాన్ని తాగి కిడ్నీ ఫెయిల్యూర్ అయిన వాళ్ళకే అండి ఈ రోజు పదివేల రూపాయలు పెన్షన్ ఇస్తుంది ఈ కూటమి ప్రభుత్వము. అందరూ ఎక్కడికి వెళ్ళినా అదే చెప్తున్నారు, ఆ మద్యం తాగి మాకు ఈ రోజు కిడ్నీలే పోయాయి, మీరు వచ్చి మాకు ఆ పదివేలు పెన్షన్ ఇస్తున్నారు, డైరెక్ట్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులే వెళ్ళేస్తున్నారు. అదే కూటమి ప్రభుత్వం నిబంధనల ప్రకారం ఇక్కడుండే ఎమ్మెల్యే గారు కూడా పనిచేస్తున్నారు. ఏమని చెప్పారు షమీం గారు? మైమరిస్తున్నారా ఎమ్మెల్యే గారు? మాటలు చెప్తున్నారా? మభ్య పెడుతున్నారా నియోజకవర్గ ప్రజల్ని? వితంతువు, ఆ వృద్ధులు ప్రతి ఒక్కరికి నాలుగు వేలు పెన్షన్ ఒకటో తేదీ సచివాలయం సిబ్బందితో ప్రతి ఒక్కరు పనిచేస్తున్నారు. అలానే ఎమ్మెల్యే గారు కూడా వెళ్తున్నారు. మీరు ఏ రోజున మీ దాఖలాలు ఉన్నాయా? మీ ప్రభుత్వము ఏ రోజన్నా పెన్షన్ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా? స్త్రీ శక్తి దీన్ని ఇంకో రకంగా చిత్రీకరించేశారు. ఎక్కడ ఫ్రీ బస్సులు పెట్టేశారు, స్టార్ట్ చేసేశారు ప్రెస్ మీట్లు. ఏమని చెప్పారు? ఆటో వాళ్ళకి పొట్ట కొట్టేశారు అది ఇది అని చెప్పేసి. అసలు ఇది సూపర్ సిక్స్ లో లేదు. సూపర్ సిక్స్ లో లేకపోగా వాహన మిత్ర కింద పదహైదు వేలు అక్టోబర్ నాలుగున దసరా కానుకగా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అదే మాదిరిగా ఒక పెద్ద కొడుకుగా, ఒక పెద్ద ఆయనగా ఆ ఇంటికి సంబంధం ఎటువంటి కోశాన లేకపోయినా వాహన మిత్ర ఇవ్వడమే కాకుండా వాళ్ళలో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ ఇంటి పరిస్థితులు ఏంటి, ప్రతి ఒక్కటి కనుక్కుంటున్నారు. ఇలా ఉంది పరిపాలన. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడాలి. గత ప్రభుత్వంలో జీ అంటే గాంజా, గాంజా తప్ప ఏం లేదు.